హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా రెసిపీ వచ్చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా మంచి Health Drink Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి అరకప్పు మినుములు తీసుకున్నాము. మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే వీటి కోసం కొనాలనే ఏమి లేదండి. మామూలు మినపగుళ్ళు ఉంటాయి కదా, మనం రాయి మినపప్పు వాడుకుంటాం కదా, దాన్నైనా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని కలర్ మారిందాక మంచిగా మనకి మినుములు ఫ్రై అవగా అవగా వాసన వస్తూ ఉంటుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆపేసుకుని పక్కన పెట్టుకుందాం, ఆరనిద్దామండి. అదే కడాయిలో వచ్చి ఒక అరకప్పు రాగులు తీసుకుందాము. ఇవి కూడా మనకి కలర్ మారాలన్నమాట. ఫ్రై మనకి చూడండి కలర్ తెలుస్తుంది కదా, ఆల్రెడీ మనకి కడాయి వేడిగా ఉంది కాబట్టి వేయగా నేను ఆ కలర్ అనేది వెంటనే చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా మనకి కొంచెం కలర్ మారిందాక ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇందులో కడాయి ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఒక ఆరు బాదం పప్పులు తీసుకుందామండి. అవి అలానే వదిలేద్దాము, వేడెక్కుతాయి అన్నమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకుందామండి. మిక్సీ జార్లోకి తీసుకున్న వీటిని ఇప్పుడు మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. బాదం పప్పులు వేసుకోవద్దండి. ఫస్ట్ వీటి వరకు మాత్రం మనం మిక్సీ పట్టుకొచ్చుకుందాము. మీరు కావాలంటే ఒకేసారి కూడా వేసుకోవచ్చండి. డైలీ కాఫీ టీలు ఇవి తాగకుండా మార్నింగ్ వచ్చేసి ఒక కప్పు తాగి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అనమాట. దీంట్లో వచ్చి ఒక నాలుగు ఏలకులు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ సొంటి పొడి వేసేసి మెత్తగా పౌడర్ పట్టుకొని తెచ్చుకుందాము. చూడండి, ఇలా చక్కగా మెత్తగా వచ్చిన తర్వాత దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లోకి మార్చుకుందామండి. ఒక పావు అరకప్పు తీసుకున్నాం ఇక్కడ. అరకప్పుని ఒక గిన్నెలోకి వేసుకుందాం మనం. అరకప్పు పొడి పొడి తీసుకున్నాం కాబట్టి దీనికి వచ్చేసి మూడున్నర కప్పులు నీళ్ళు వేసుకుందామండి. ఒక కప్పు కనుక తీసుకున్నారంటే మీరు ఏడు కప్పులు నీళ్ళు అయితే పోసుకోండి. అప్పుడే మనకి ఉడికేటప్పటికల్లా థిక్నెస్ అనేది కరెక్ట్గా వస్తుంది, తాగడానికి వీలుగా. లేదంటే గట్టిగా ముద్దలాగా అయిపోతుంది అనమాట. దీన్ని ఫస్ట్ మనం ఉండలేమి లేకుండా చక్కగా కలుపుకుందామండి గరిటెతో.
ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పొయ్యి మీద పెట్టుకుని అస్సలు వదిలిపెట్టొద్దండి, కలుపుతూనే ఉండాలన్నమాట. లేదంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది, అక్కడక్కడక్కడక్కడ ఉండలు ఉండలుగా కట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి రాగి పిండి తర్వాత మినప్పిండి రెండు కూడా వెంటనే ముద్ద కట్టేస్తాయి, అందుకని కలుపుతూనే ఉండాలి. మనకి కాల్షియం కానీ, ఎనిమిక్గా ఎవరన్నా ఉన్నా కానీ, రక్తహీనత బాధపడే వాళ్ళు కానీ, కాళ్ళ నొప్పులు నడుము నొప్పులతో బాధపడే వాళ్ళు కానీ డైలీ ఇది ఒక కప్పు తాగి చూడండి, ఆ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. చాలా మంచి Health Drink Recipe. అలానే ఈవినింగ్ వచ్చేటప్పటికి కూడా పిల్లలు స్కూల్ నుంచి ఒకసారి చేసి చూడండి, ఇలా చక్కగా నచ్చుతుంది అనమాట వాళ్ళకి. ఒక్క కప్ తాగారంటే ఫుల్ అయిపోతుంది డమ్మీ. థిక్ అవుతుంది చూడండి, గట్టి పడుతుంది అనమాట. చిక్కపడింది కదా. ఇప్పుడు వచ్చేసేసి మనం వేరే పొయ్యి మీద అరకప్పు బెల్లం తీసుకున్నామండి. ఇది పౌడర్ అనమాట. దీంట్లో పావు కప్పు వచ్చేసేసి నీళ్లు పోసుకుందాము. పోసి మనకి బెల్లం కరగబెట్టుకుంటే చాలండి, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. కరగపెట్టుకుని వడపోసుకుందాము బెల్లం నీళ్ళని. కరెక్ట్గా సరిపోతుందండి, స్వీట్నెస్ ఎక్కువ కాకుండా చాలా మైల్డ్గా. ఒకవేళ మీరు ఎక్కువ తినేవాళ్ళు కనుక అయితే ఇంకొక పావు కప్ ఎక్స్ట్రా బెల్లం పొడి వేసుకోండి. పిల్లలకి కానీ అట్లా కొంచెం ఎక్కువ తినాలి అనుకున్నప్పుడు ఇంకొక పావు కప్ ఎక్స్ట్రా వేసుకోండి. చక్కగా కలిసేటట్టుగా బెల్లం పాకం కిందకి పైకి కలుపుకుందాము. తర్వాత ఆరు బాదం పప్పుల్ని చూడండి గ్రైండ్ చేసుకున్నాం అనమాట, కొంచెం బరకగా. దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకుందాం. బాదం పప్పులు వచ్చి నేను అప్పటికప్పుడే వేసేసి కలుపుతానండి, ముందు పిండితో పాటు కలుపుకోకుండాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకుందాము. ఆ ఫ్రెష్నెస్ పోకుండా ఉండటం కోసం నేను అప్పటికప్పుడే వేసి కలిపేస్తాను అనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. సర్వ్ చేసుకుందామండి, అంతేను. వీలైతే డైలీ తాగి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది. అలా వీలు కాని పక్షంలో కూడా మీరు వారానికి ఒక మూడు నాలుగు రోజులు కూడా మీరు చేసుకుని తాగి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. పిల్లలకి కూడా నచ్చుతుందండి, పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోగలిగే ఒక మంచి డ్రింక్ రెసిపీ అనమాట, హెల్త్ డ్రింక్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.